ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నెల్లూరు సంతపేట నందు ప్రభుత్వం ఆదర్శ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా జనసేన నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ మరియు వారి జనసేన టీం పాల్గొనడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో పిల్లలు ఆటపాటలతో పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. అనంతరం ఉపాధ్యాయులు ఆటపాటల్లో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, పిల్లలు, పిల్లల పేరెంట్స్ భారీ ఎత్తున పాల్గొని ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం ఆత్మీయ సమావేశంలో శ్రీమంతుల కిషోర్ పిల్లలకు బంగారు భవిష్యత్తు గురించి తెలియజేయడం జరిగింది.
ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ ఎస్కే అక్బర్ గారు, నలభై తొమ్మిదవ వార్డు కన్వీనర్ ఈ విజయ్ కుమార్ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మేకల కార్తీక్ గారు, T D P youth incharge A Mani గారు, ఏ డేవిడ్ గారు, పి శ్రీనివాసులు గారు, Janasena party committee member V Lokesh గారు, Janasena party committee member K Pullaiah గారు, Janasena party committee member P Subrahmanyam గారు, జనసేన పార్టీ కమిటీ మెంబర్, అలాగే సి మునిరాజా గారు, జనసేన పార్టీ కమిటీ మెంబర్ గారు అందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగు రత్న మేడం గారు, హిందీ పవన్ సార్, ఇంగ్లీష్ మా మేడం గారు ఇక్కడే ఉన్నారు. మ్యాథ్స్ సార్ హరికృష్ణ.
మీ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించండి. అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులను మాత్రమే చేయండి. ప్రైవేట్
టీచర్స్ కూర్చునేదానికి చైర్స్ అనేవి లేవు. కానీ సార్ పేరు శ్రీమంతుల కిషోర్ గారు ఒకసారి వాళ్ళ అమ్మాయి కోసం వచ్చారు, గృహవర్షిత. నా దగ్గరకు వచ్చినప్పుడు, సార్ టీచర్లు కూర్చోదానికి చైర్స్ లేవు అని అంటే ఇమ్మీడియట్గా ఐదు నిమిషాల్లో చైర్స్ తెచ్చి ఇచ్చేసారు, పది చైర్లు. సార్ మా పాఠశాల తరపున మీ అందరికీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్.
మీ ఇంట్లో ఒకే కూతురుందంటే గారాబం చేయబాకండి. మొక్క అయిన వంగంది మానై వంగునా అని గతంలో మన చరిత్రలో చెప్పున్న పెద్దలు. ఇప్పుడు మీరు పిల్లల్ని సరైన మార్గంలో దారి చూపిపోతే ఎందుకురా ఇలా వచ్చింది, చాలా మంది ఏమంటారు, స్కూల్లో సరిగ్గా చెప్పడం లేదులే, వాళ్ళు సరిగ్గా చెప్పరు, మా పిల్లలు ఇంతేలే అని మాత్రం అనుకోబాకండి. గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే బాగా చెప్తున్నారు, విమర్శించి చెప్తారు, అర్థమయ్యేటట్టు చెప్పేది ఒక గవర్నమెంట్ స్కూల్లో. ఎందుకంటే మార్కులు తక్కువ వచ్చినప్పుడు రే ఇప్పుడు స్కూల్లో ఈరోజు ఏ పాఠం జరిగింది, లెసన్ ఏదో జరిగింది, అది రేపు ఇంకో లెసన్ జరిగే లోపలే దీన్ని కంప్లీట్ చేయమని చెప్పండి పిల్లలకి. అప్పుడు క్లవర్ దాటుకొని ఇంకో అబ్బాయి కూడా ఇంకా ముందుకెళ్ళి ఆ అబ్బాయి కూడా అదే స్థానానికి రాగలడు. ఇంకోటి, మీరు పిల్లలు ప్రవర్తన గమనించండి. వాడు చేసే పనులు అమ్మాయి కానీ అబ్బాయి కానీ నడిచే నడవడి గమనించి తల్లిదండ్రులకి బాగా అర్థమవుతుంది. మీకు అందరికీ చెప్తున్నా, మీకే బాగా అర్థం. వీడు ఎలాంటి నడవడి నడుస్తున్నాడు, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి. చెడు ఆలోచనలు మార్గం నడిచినప్పుడు కొడితే కొంతమంది మూర్ఖంగా తయారవుతారు. అలా కాదు, పక్కన కూర్చోబెట్టి రే ఇది చేస్తే ఇది సరైన మార్గం కాదు, ఇలా చెయ్యాలి, ఇలా నలుగురికి సహాయపడాలి అని మంచి అలవాటు నేర్పిస్తుంటే అదే దారిపోయి ఉన్నత స్థాయి ఉన్నతమైన స్థితిలోకి వస్తారు. అప్పుడు రేపు మీరు ముసలోళ్ళు అయినారు కూడా పిల్లలు మా అమ్మ మా అవ్వ మా మామ ఇప్పుడు సహాయపడే గుణం వాళ్ళకి వస్తుంది. మీరు చూపించే దారే పిల్లలకి పూల దారి. మీరు పట్టించుకోలేదంటే పిల్లలు చెడిపోతారు. మీరు ఈ స్కూల్ నుంచి రావటమే ప్రతిదీ కనుక్కోండి. ఏం చెప్పారు స్కూల్లో, టీచర్ ఏం చెప్పింది, సైన్స్ టీచర్ ఏం చెప్పింది, ఆటలు ఆడారా, ఎక్కడ పోయావు. ఇంకోటి, స్కూల్లో స్కూల్ పాఠాలు జరుగుతూ ఉంటుంది. ఒక పిల్లలు ఇద్దరు పిల్లలు బయటికి వెళ్తారు. హెడ్ మాస్టర్ చూసి సీసీ కెమెరాలో రేయ్ ఎక్కడ పోయారా ఎట్లా అనేసి మందలిచ్చారు. అప్పుడు మీరు ఆ అబ్బాయి వచ్చి మీకు చెప్తారు, మా నన్ను సారు కొట్టాడు అని. నిన్ను సారు కొట్టారా, ఎట్ట కొడతారా సారా, ఎందుకు కొట్టాను నిన్న అంటే మీరు అడాలి. అది కాదు, నువ్వు ఏ తప్పు చేస్తుంటే సారు నిన్ను మందలిచ్చాడు అని అడిగారా? అడగల. అంటే కన్న ప్రేమ అది. మీరేమనంటే అప్పుడు సారు కాడ మీరు అడగాల్సింది ఏంటంటే, మీరు సారు కాడ అడగాల్సింది ఏంటంటే, ఒకవేళ వచ్చిన పిల్లల ముందర సార్తో ఎలా విధంగా మాట్లాడాలంటే ముందు రెండు చేతులు జోడించి, సార్ మా పిల్లోడు ఇట్లా చెప్పాడు, మీ మాటే నేను నమ్మతా, నా బిడ్డ మాట నేను నమ్మను, మా బిడ్డ ఏ పొరపాటు చేశాడో నాకు తెలీదు, తప్పు చేస్తుంటే మందలించండి, కొట్టండి, సరైన మార్గంలో పెట్టండి నా బిడ్డని అని మాత్రమే మీరు ఆడ చెప్పండి, కానీ ఇంకో విధంగా సపోర్ట్ చేయబాకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.